30వ వచనం. అందరం లేచి నిలబడదాం. కొంచెం అందరూ ఎందుకో నిద్రలోకి వెళ్ళేటట్టుగా ఉన్నారు, కొంచెం ప్రమాద స్థితిలో ఉన్నారు పరిస్థితి. కొద్దిగా అందరూ ఒక్క నిమిషం అటు లేచి నిలబడదాం. లేచి నిలబడి చదువుకున్న తర్వాత ముందుకు వెళ్దాం. యోహాను సువార్త 19:30 వచనము. మన మధ్యలో ఉన్న బ్రదర్ వచ్చి చదువు వినిపిస్తారు. 29, 30 చదవండి రెండు.
యోహాను సువార్త 19వ అధ్యాయం 29, 30. చిరకతో నిండి ఉన్న ఒక పాత్రను అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పాంజి చిరకతో నింపి హిస్సోపును పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి.
సారీ, అంతేనా? రైట్.
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
ఒక్క నిమిషం అండి. దానిపై 28, సారీ 28, 29 చదవండి.
అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని ఎరిగి యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను అనెను. చిరకతో నిండి ఉన్న ఒక పాత్రను అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పాంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
ఓకే, రైట్. అందరూ కూడా కూర్చుందామండి. ఈ యొక్క లేఖన భాగాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన మధ్యలో బ్రదర్ రాజేష్ సిద్ధపడి ఉన్నాడు. ఆయన్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. కొన్ని నిమిషాలు మా మధ్యలో పంచుకోవాల్సింది.
ప్రైజ్ లార్డ్ అండి. ముందుగా మనకి అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి నా వందనాలు తెలియచేసుకుంటున్నాను. ఇక్కడ గుడ్ ఫ్రైడే రోజు మనందరం కూడుకొని ఆయన సిలువ మీద పలికిన 7 మాటలను మనం ధ్యానించడానికి ఆయన ఇచ్చిన కృపను బట్టి వందనాలు. ఇంతవరకు మనం 4 మాటలు మనం చూసామండి. ఇప్పుడు 5వ మాటగా మనం చదవబడిన లేఖన భాగం యోహాను రాసిన సువార్త 19వ అధ్యాయము 28వ వచనం ఒకసారి మనం చూసినట్లయితే, అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనములు నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాననెను. నేను దప్పికొనుచున్నాననెను అనేది యేసు ప్రభువారు సిలువ మీద పలికిన 5వ మాట అండి. ఇక్కడ మనం ముందు చూసినట్లయితే లేఖనములు నెరవేరునట్లు అనే ఒక పదం మనకి స్పష్టంగా కనపడుతూ ఉన్నది. ఆ లేఖనములు ఏంటి అని మనం ఒకసారి చూసినట్లయితే పాత నిబంధన పాఠ్యభాగంలో దావీదు రాసిన కీర్తన 69వ కీర్తన ఒకసారి 3వ వచనం మనం చూసుకుందామండి.
నేను మొర్రపెట్టుట చేత అలసి ఉన్నాను, నా గొంతుకు ఎండిపోయిను, నా దేవుని కొరకు కనిపెట్టుట చేత నా కన్నులు క్షీణించిపోయెను. అదే రీతిగా ఒకసారి మనం 21వ వచనం చూసినట్లయితే, వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. ఇక్కడ మనకి ఈ లేఖనములో చిరక అనే పదం మనకి స్పష్టంగా కనపడుతూ ఉన్నదండి. ఈ చిరక అనేది ఏంటంటే వినెగర్ అనమాట. వినేగర్. ఇది మనం ఇప్పుడు ఈరోజు చదవబడిన లేఖన భాగానికి ఒకసారి వచ్చినట్లయితే యోహాను రాసిన సువార్త 19వ అధ్యాయం 29వ వచనం చూసినట్లయితే, చిరకతో నిండి ఉన్న యొక్క పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పాంజ్ చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. అయితే మనం చూసాం కదండి, ఈ లేఖనము అంటే ఈ దావీదు రాసిన కీర్తన లేఖనం నెరవేర్పు కొరకు ఇక్కడ నేను దప్పికొనుచున్నాను అనే ఒక అంశం మనకు కనపడుతూ ఉన్నది. ఇక్కడ చిరకతో నిండిన యొక్క పాత్రతో ఆయనకి స్పంజ్ ద్వారా వినేగర్ని అందిస్తూ ఉన్నారు. అలాగే మనం 30వ వచనం ఒకసారి చూసినట్లయితే, యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఇది ఆయన చనిపోయే ముందు ఆఖరిగా జరిగిన ఒక అంశం అన్నమాట. చిరకను పుచ్చుకుని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఇక్కడ మనకు ఆ లేఖన నెరవేర్పు కొరకే ఇక్కడ మనకి చిరక అనే అంశం కనపడుతూ ఉన్నది. అయితే మనం చూసాం, మనందరికీ తెలిసిన అంశమే, రాత్రి గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు వారిని వాళ్ళు క్యాప్చర్ చేసిన తర్వాత నుంచి ఆయన గొల్గోతా వరకు నడుచుకుని వెళ్ళే మార్గం అంతా కూడా అది చాలా కష్టమైన మార్గం అనమాట. అంటే మనం ఈ రోజుల్లో మనం బయటకు వెళ్ళి వస్తేనే మనం ఎంతో దాహానికి గురవుతూ ఉంటాం. అలాంటిది ఆ గొల్గోతా అనే పర్వతం, దాన్ని కపాల స్థలం అని కూడా పిలుస్తారనమాట. ఆ కొండ మీదకి మామూలుగా నడిచి వెళ్ళట కాదు, కానీ శిలువను మోసుకుంటూ ఆ యొక్క నొప్పిని అనుభవిస్తూ ఆయన అంత పైకి ఎక్కుతున్నారంటే ఆయనకి ఎంత దప్పిక కలిగి ఉంటుందో మనందరం ఆలోచించాలి. ఒకసారి మనం మనుషులుగా మనం కలిగి ఉన్న దాహాన్ని ఒకసారి మనం చూద్దాము. పాత నిబంధన పాఠ్యభాగంలో నిర్గమకాండము 17వ అధ్యాయము 3వ వచనం ఒకసారి చూద్దామండి. నిర్గమకాండము 17వ అధ్యాయం 3వ వచనం.
అక్కడ ప్రజలు నీళ్లు లేక దప్పిగొని మోషే మీద సణుగుచు, ఇదెందుకు మమ్మును మా పిల్లలను మా పశువులను దప్పిచేత చంపుటకు ఐగుప్తులో నుండి ఇక్కడికి తీసుకొని వచ్చితివనిరి.
ఇది మనకి ఐగుప్తు చెరలో నుంచి విడిపించి మోషే గారు ఐగుప్తు ప్రజల్ని సీను అరణ్యం నుంచి రెఫదేము అనే ప్రాంతంలోనికి వచ్చి ఉండగా అక్కడ నీళ్ళు అనేవి ఎవరికి లభ్యంగా ఉండవు అనమాట. అక్కడ ప్రజలు నీళ్లు లేక దప్పుకొని మోషే మీద సనుగుచు, ఇందుకైనా మమ్మును మా పిల్లలను మా పశువులను దప్పి చేత చంపుటకు ఐగుప్తులో నుండి ఇక్కడికి తీసుకొని వచ్చేతిరనిరి. అయితే ఈ రోజుల్లో మనం కూడా అలాగే ఉంటామండి. మనకి అంతా బాగున్నప్పుడు మనం బాగానే ఉంటాం, కానీ నిజమైన కష్టంలో ఉన్నప్పుడే మన యొక్క దేవుని పట్ల మనకున్న విధేయత అనేది తెలుస్తూ ఉంటుంది. అయితే ఆ నీళ్లు దొరకని దానికే వారికి ఎంత సనుగుతుంటే దేవుడు ఎంత ఆ రోజు ఎంత కష్టాన్ని అనుభవించుంటారో ఒకసారి మనం ఆలోచిస్తేనే మనకి మన హృదయాలకి ఎంతో బాధగా అనిపిస్తుంది. అయితే ఇక్కడ చిరక మాత్రమే కాదు, దేవునికి ఇంకొక డ్రింక్ని వాళ్ళు ఆఫర్ చేశారండి. ఒకసారి మనం మార్క్ రాసిన సువార్త చూసినట్లయితే 17వ అధ్యాయము 23వ వచనం ఒకసారి చూసినట్లయితే, 15వ అధ్యాయము 23వ వచనం, మార్కు రాసిన సువార్త.
అంతట బోళం కలిపిన ద్రాక్షారసము ఆయనకిచ్చిరి గాని ఆయన దాన్ని పుచ్చుకొనలేదు.
అంతటా బోళము కలిపిన ద్రాక్ష రసమును ఆయనకి ఇచ్చిరి కానీ ఆయన దాన్ని పుచ్చుకొనలేదు. ఈ బోళం అనేది మనం ఇంగ్లీష్ బైబిల్లో చూసినట్లయితే మైర్ అని ఉంటుందండి. మైర్ అనే ఒక ప్లాంట్ అన్నమాట. దాన్ని ఆ యొక్క టైంలో ఎనస్థీషియాగా యూజ్ చేసేవారు, ఆ యొక్క పెయిన్ కిల్లర్గా యూజ్ చేసేవారు. అయితే యేసు ప్రభుకి ఆ యొక్క విషయం తెలుసు కనుక ఆయన దాన్ని తిరస్కరించారు. అయితే ఈ రోజుల్లో మనం కూడా ఆ రీతిగా మనం తిరస్కరించే మనుషుల్లాగా ఉండగలుగుతున్నామా లేదా అనేది మనల్ని మనం ఒకసారి పరిశీలించుకోగలగాలి. ఎందుకంటే మనకి యవనస్తులు ఉంటుండగా అనేక మంది మనకి అనేక డ్రింక్స్ ఆఫర్ చేస్తారు, వాటిని మనం తిరస్కరించగలగాలి. ఆయన సిలువ మీద పలికిన మాటలు మనకి ఒక వే ఆఫ్ లైఫ్ అనమాట. ఆయన మనకి మనం ఏ రీతిగా జీవించాలనేది మనకి చూపిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు మన జీవితంలో వచ్చేటప్పటికి దాహం అనేది రెండు రకాలుగా మనకు కనపడుతూ ఉన్నదండి. ఒకటి భౌతిక దాహము, రెండవది ఆత్మీయ దాహం అనమాట. ఇప్పుడు భౌతిక దాహం అనగా మనకి మన యొక్క నీడ్స్ ఇవన్నీ కూడా ఆ యొక్క దాహం మనకి దేవుడు సంపూర్ణంగా మనకి వర్ధిల్లిస్తూ ఉన్నారు. అంటే ఎప్పుడు మనకి దాహం అనేది తెలియకుండా దేవుడు మనల్ని దీవిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు మనం ఆత్మీయ దాహం కొరకు మాట్లాడుకున్నట్లయితే కీర్తనలు 42వ అధ్యాయము మొదటి వచనం ఒకసారి చూసినట్లయితే, కీర్తనలు 42వ అధ్యాయము మొదటి వచనం,
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా, నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది.
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది. అయితే ఈరోజు మనము కూడా ఈ రీతిగా బ్రతకగలిగే వారిగా ఉండాలండి. దుప్పి ఏ రీతిగా అయితే నీటి వాగుల కొరకు తన యొక్క దాహాన్ని తీర్చుకోవటానికి నీటి వాగుల కొరకు ఏ రీతిగా ఆశపడుతూ ఉన్నదో, అలాగే మన యొక్క ఆత్మీయ దాహాన్ని తీర్చుకున్నట్టు కొరకు మనం కూడా దేవుని వైపు చూడగలగాలి. దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుతూ ఉన్నది. అయితే ఆశపడే వారిని ఎప్పుడూ నిరుత్సాహపరిచే దేవుడు కాదు. అదే మనం ఒకసారి యోహాను రాసిన సువార్త 4వ అధ్యాయము 14వ వచనంలో చూసినట్లయితే, యోహాను రాసిన సువార్త 4వ అధ్యాయము 14వ వచనం,
నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడునూ దప్పికొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను.
చెప్పాను. అయితే ఈ యొక్క మాట యేసుక్రీస్తు వారు సమరయ అనే ప్రాంతంలో యాకోబు బావి వద్ద సమరయ స్త్రీతో పలుకుతా ఉన్నారు. నేనిచ్చు నీళ్లు త్రాగువాడెవ్వడును దప్పికొనడు, నేను వానికి ఇచ్చి నీళ్లు నిత్య జీవమునకై. ఇక్కడ నిత్య జీవము అనేది మన ఎటర్నల్ లైఫ్ అనమాట అండి. ఆ నిత్య జీవమునకై వానిలో ఊరడ నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాను. అయితే నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెవ్వడు దప్పుకొనడు. ఆయన మనకి ప్రొవైడ్ చేసే ఒక ఆత్మీయ దాహం అనేది ఎప్పటికీ మనం దప్పికొనమన్నమాట. ఆయన మనకి ఇచ్చే ఒక ఆత్మీయ యొక్క ఫుల్ఫిల్మెంట్ అనేది మనకి ఇంకా మరి మనకి దాహం అనేది రాకుండా ఉంటుంది. అలాగే యోహాన్ రాసిన సువార్త 7వ అధ్యాయము 37వ వచనం చూసినట్లయితే
ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొనిన యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను.
ఇక్కడ యేసుక్రీస్తు వారు చెప్తున్న మాటలండి, ఎవడైనాను దప్పిగొనన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. అంటే మనకున్న దాహం అనేది కేవలం ఆయన ద్వారానే తీరుతుందండి. ఇది మనం చూసిన మాట, ఈరోజు చూసిన మాట, నేను దప్పికొనిచున్నాను, ఆయన సిలువ మీద పలికిన 5వ మాట. అదే మాటను మనం ఈరోజు దేవుని కోసం పలకగలిగే వారిగా ఉంటున్నామా? రెండో రాకడలో మనందరము సిద్ధపడి మన ఆత్మను ఆయన కోసం అప్పగించి ఆయన కొరకే మనం వెతికి ఆ యొక్క ఆత్మీయ దాహాన్ని మనందరము తీర్చుకోగలుగుతున్నామా అనేది పరిశీలించుకుని, ఇదిగోండి అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడి కృప మనమందరి మీద ఉండును గాక. ఆమేన్. Praise the Lord. నాకు ఈ అవకాశం ఇచ్చిన SUKKA DANIEL uncle గారికి, వారి కుటుంబానికి, అలాగే సంఘానికి, అలాగే పాస్టర్ గారికి, ప్రతి ఒక్కరికి నా వందనాలు తెలియజేసుకున్నానండి. Thank you.